ఓ తల్లి పార్వతీదేవి, పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, తల్లి పార్వతిని అడగరా శంకరా. తల్లిగా పార్వతికి ఒక నీతియా, నీ భక్తులపై నీ కరుణ ఏ మాయరా. ఓ తల్లి పార్వతీదేవి, పెద్ద కొడుకు వినాయకుడు ఉండంగా, చిన్న కొడుకు కుమారస్వామి ఉండంగా, నీ భర్త లోకాల శంకరుని తోటి పోరు పెట్టుకొని ఆగో కాట్ల పుట్టిన కర్ర ఓషమ్మను నీ కడపాల నువ్వుగా లేదా తల్లి? కొడుకుల మీద నీకు ప్రేమ లేదా? బిడ్డల మీద నీకెట్ల ప్రేమ ఉన్నదో నాకు కూడా బిడ్డల మీద కొడుకుల మీద ప్రేమ ఉన్నది. వత్తనేమో ఇద్దరు ఆలుమొగలన్న ఎవలన్న ఒక్కరు నాకు సంతాన బలం ఇచ్చిపోవాలి, లేకపోతే నా శిరసు గుద్దుకొని చచ్చిపోతా, నా జీవితం ఇక్కడికే సూచింపజేస్తానా అని ఆ అమ్మవారు పార్వతమ్మకు ఎట్లా వేడుకుంటున్నది సుభద్రాదేవి. తల్లి పార్వతీదేవి, అంబా జగదంబ భ్రమరాంబ ఆదరించే పార్వతమ్మ.